అమెరికాలో అపార్ట్మెంట్ ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదేనండి అమెరికాలో అపార్ట్మెంట్ అంటే. ఇంకోండి, ఇదేమో నాలుగు ఫ్లోర్ల అపార్ట్మెంట్ అంటారు. ఇక్కడేమో గ్రౌండ్ ఫ్లోర్ని అట్లా ఏమో అన్నారు. ఇక్కడ first floor, second floor, third floor అంటారు. ఇదంతా పార్కింగ్ అనమాట. మనకి ఎక్కడ ఏ ప్లేస్లో కావాలంటే ఆ పార్క్ ఆ ప్లేస్లో ఖాళీ ఉన్న ప్లేస్లో మనం పార్కింగ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ పార్కింగ్లో ఒక స్పెషల్ ఏంటంటే హ్యాండిక్యాప్డ్ పర్సన్కి ఒక స్పెషల్ పార్కింగ్ ఏరియా ఇస్తారు. అక్కడ వేరే వాళ్ళు ఎవరు పెట్టకూడదు, పెడితే కనుక ఫైన్ అనమాట. అదొక మంచి అదనమాట. మన ఇండియాలో ఇలా చూడటం కష్టం. హ్యాండిక్యాప్లకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇది చూసారా, ఇదేమో ఫైర్ సంబంధించింది. ఇంకోండి అదేమో గార్బేజ్ చెత్త పడేయటానికి అనమాట. ఇంకొంచెం చూసారా అండి, అమెరికా అపార్ట్మెంట్ ఇలా ఉంటాయి. మా చుట్టూ మా పక్కన దగ్గరలో హైవే ఉంది. మీకు కార్లు సౌండ్లు వస్తూ ఉండొచ్చు, ట్రాఫిక్ సౌండ్ అనమాట అది. మొత్తం మూడు బిల్డింగ్స్ ఉన్నాయి ఇక్కడ. అదొక బ్లాకు, ఇదొక బ్లాకు. మొత్తం ఒక నూట యాభై మంది ఫ్యామిలీస్ ఉంటారండి. కానీ అమెరికాలో చూసారా, ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు ఇప్పుడు. ఇక్కడ అంతే అండి, జనాలే కనిపించట్లేదు, ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నా అంతే. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు చెప్పండి.